ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త చంద్రబాబు షాకింగ్ నిర్ణయం, ఇక ముఖ్యమంత్రి ఆయనే అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏంటా సంగతి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మరి లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు శుక్రవారంతో ముగిశాయి. ఉభయ సభలను నిరవధికంగా వాయిదా వేశారు. అయితే అసెంబ్లీ సమావేశాలు ఆఖరి రోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శాసనసభలో కీలక వ్యాఖ్యలు చేశారు. శుక్రవారం అసెంబ్లీలో సుదీర్ఘ ప్రసంగం చేసిన చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ ఐదోసారి కూడా ముఖ్యమంత్రిగా తానే ఉంటానని చెప్పుకొచ్చారు. అయితే మరి వస్తానంటూ చంద్రబాబు ధీమా వ్యక్తం చేశారు. అయితే ఆంధ్రప్రదేశ్లో Chandrababu four point O version ఇప్పుడే మొదలైందన్న చంద్రబాబు ఐదోసారి కూడా తానే ముఖ్యమంత్రిగా వస్తానన్నారు. మంచి చేసే వారిని ప్రజలు మళ్ళీ మళ్ళీ గెలిపిస్తారన్నారు చంద్రబాబు. కొన్ని రాష్ట్రాల్లో ఒకే పార్టీ ముప్పై ఏళ్ళు పాలించిన విషయాన్ని కూడా గుర్తు చేశారు. మరి ఇదే సమయంలో రాజధాని అమరావతి నిర్మాణం నిర్మాణంపై సభలో చంద్రబాబు కీలక ప్రకటన చేశారు. వచ్చే డిసెంబర్ నుంచి అమరావతి రాజధాని నిర్మాణ పనులు ప్రారంభించ ప్రారంభిస్తామన్న చంద్రబాబు డిసెంబర్ నుంచి వేసిన గేరు మార్చకుండా హై స్పీడ్తో అమరావతి పనులు చేపడతామన్నారు. ఎన్జిఓ, ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారులు అధికారుల భవనాలను తొమ్మిది నెలల్లోగా పూర్తి చేస్తామని, ఆరు నెలల్లోపు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్ భవనాల నిర్మాణం పూర్తి చేస్తామన్నారు. మొత్తంగా వచ్చే మూడేళ్లలోపు అమరావతికి ఓ రూపం తీసుకొస్తామని చంద్రబాబు స్పష్టం చేశారు. అలాగే ఏపీ జీవనాడి అయిన పోలవరానికి కూడా తమ ప్రభుత్వం ప్రాధాన్యం ఇస్తుందన్న చంద్రబాబు రెండు వేల ఇరవై ఏడు నాటికి పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేస్తామన్నారు. మరోవైపు అభివృద్ధి, సంక్షేమ కార్యకలాపాలను క్రమాలను బ్యాలెన్స్ చేసుకుంటూ పాలన సాగిస్తున్నామన్న చంద్రబాబు నాయుడు స్వర్ణాంధ్ర రెండు వేల ఇరవై ఏడు విధానంగా ఆధారంగా ముందుకెళ్తున్నట్టు చెప్పారు. మళ్ళీ వెళ్ళి వెరీ హెల్తీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ నినాదంతో తమ ప్రభుత్వం పనిచేస్తుందన్న చంద్రబాబు టీం లీడర్గా తాను పని చేస్తానని, మిగతా సభ్యులు కూడా ఇందుకోసం కృషి చేయాలని సూచించారు. ఎమ్మెల్యేలందరూ తమ తమ నియోజకవర్గ పరిధిలోని విజన్ డాక్యుమెంట్ తయారు చేయాలని సూచించారు. రెండు వేల ఇరవై రెండు వేల నలభై ఏడు నాటికి మీ నియోజకవర్గాన్ని ఎలా చూడాలనేది మీరే నిర్ణయించుకో.